ఇక్కడ మనం ప్రజెంట్ ఇప్పుడు మనం చూస్తున్నది వరిమడి. ఇక్కడ చూడండి, వరిమడి నాటి ఒక పది రోజులైంది. కానీ వాటర్ చూడండి, నీరు ఎంత అధికంగా పెట్టినారో రైతులు. ఏమంటే వరిమడి అంటేనే ఒక అవగాహన రైతులకి ఏమి ఫుల్గా నీళ్ళు ఉండాలా అని ఆలోచన చేస్తారు. కానీ అది చాలా పొరపాటు. వరిమడిలో నీరు సరిపడినంత ఉంటే సరిపోతుంది. కానీ అక్కడ మోతాదుకు మించి నీరు ఎక్కువగా వాడుతూ ఉన్నారు. కనీసం అంటే అరవై శాతం నీరుని వృధాగా ఈ విధంగానే చేస్తున్నారు. తక్కువ నీరు పెట్టుకుంటే సరిపోతుంది వరిమడికి. రైతులు ఈ విషయం బాగా తెలుసుకొని నీటిని వీలైనంత వరకు పొదుపు చేయడానికి ముందుకు రావాలని ఆశిస్తున్నాను. చూడండి వరిమడి పరిస్థితి.